పన్నెండు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్న మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు ఎప్పుడూ రాజకీయ కక్షలకు తావివ్వలేదని T D P Kondapuram cluster incharge Venkatadri Naidu తెలిపారు. బొల్లినేని రామారావు, జలదంకి టీడీపీ నేతలపై పోలీసులు అక్రమంగా కేసులు నమోదు చేయడాన్ని స్థానిక నాయకులతో కలిసి ఖండించారు. వైసీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్రెడ్డి ఒత్తిడితోనే పోలీసులు కేసులు నమోదు చేశారన్నారు. నియోజకవర్గంలో వైసీపీ సామాజిక బస్సు యాత్ర సందర్భంగా చేసిన హడావిడి పోలీసులకు కానరాలేదా అని ప్రశ్నించారు. మా అధినాయకుడు బెయిల్పై బయటకు వచ్చిన సందర్భంగా సంతోషాన్ని వ్యక్తం చేసుకునే హక్కు కూడా లేదా అని ప్రశ్నించారు. టీడీపీ నాయకులు ఒక మాజీ ఎమ్మెల్యే అని కూడా చూడకుండా జలదంకి ఎస్ఐ దురుసుగా వ్యవహరించారని తెలిపారు. అధికార పార్టీ తొత్తులుగా పోలీసులు వ్యవహరిస్తున్నట్లు టీడీపీ నాయకులు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో పోలినేని రమేష్, చాగంటి కృష్ణ, తలపనేని లక్ష్మీనారాయణ, నర్రా నారాయణ, తిమోతి, గద్దె రాగయ్య, దాసరి అశోక్, నర్రా చెంచునాయుడు, వేములపాటి మణికుమార్ పాల్గొన్నారు.
మొన్న సోమవారం నాడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారు యాభై మూడు రోజుల తర్వాత మధ్యంతర బెయిల్ పిటిషన్ మీద బయటకు వచ్చిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఉదయగిరి నియోజకవర్గం జలదంకి మండలం కేంద్రం వద్ద జలదంకి మండల నాయకులు ఆధ్వర్యంలో సంబరాలు చేసుకుంటున్న చేసుకుంటున్నారు. ఆ రోజు కావలి నుంచి కలిగిరి పోతున్న మా నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులైనటువంటి బొల్లినేని వెంకటరామారావు గారు వారి వద్ద ఆగి కొంచెం కొద్దిగా ఆగట ఆగటం జరిగింది. అంతలోనే జలదంకి ఎస్ఐ ఆదిలక్ష్మి గారు వచ్చి ఇక్కడ సంబరాలు చేసుకోవడం, రోడ్డు మీద డిస్టర్బ్ చేయడం సరికాదు, మీకు పర్మిషన్ ఉందా అని ప్రశ్నించడం జరిగింది. దానికి మా కార్యకర్తలు కానీ ఇన్ఛార్జి గారు కానీ ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు బీసీ సాధికార సమితి ఆధ్వర్యంలో బస్సు యాత్ర నిర్వహించారు. ఆ బస్సు యాత్రలో అనేక మంది వాళ్ళ కార్యకర్తలుగా రోడ్ల మీద తాగటం, తిరగటం జరిగింది. వాటికి పర్మిషన్ ఉందా? అలాంటప్పుడు ఇప్పుడు మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారని ప్రశ్నించారు. దానికి ఆమె ఎస్ఐ గారు మా ఇన్ఛార్జి గారి మీద కానీ అక్కడ ఉండే కార్యకర్తల మీద కానీ ఆమె దురుసుగా ప్రవర్తించడం చాలా హేయమైన చర్య. దాన్ని మేము కొండాపురం మండలం తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతటితో మా ఇన్ఛార్జి గారు సరే సర్ది చెప్పుకొని వెళ్ళిపోయారు. దానికి మూడు రోజుల తరువాత అంటే బుధవారం రాత్రి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న మేకపాటి రాజగోపాల్ రెడ్డి ప్రోత్సాహంతో పోలీసుల వారిపై ఒత్తిడి తెచ్చి మా నాయకులు, ప్రీతమ నాయకులు మాజీ ఎమ్మెల్యే మీద, బొల్లినేని రామారావు గారి మీద తో సహా పన్నెండు మంది మీద కేసు బుక్ చేయడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. పన్నెండు సంవత్సరాలు రాజకీయాల్లోకి వచ్చిన బొల్లినేని వెంకటరామారావు గారు నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఈ కేసులు పెట్టించడము, ఈ దౌర్జన్యాలు చేయటము, ఈ కుహనా రాజకీయాలు చేయటం జరగలేదు. కానీ మొన్నగాక నిన్న రాజకీయాల్లోకి వచ్చిన అభోసభం తెలియని ఈ రాజగోపాల్ రెడ్డి ఇలాంటి దుశ్చర్యలు పాల్గొనడం సిగ్గుసేటు. ఎందుకంటే ఆయనకి నియోజకవర్గంలో ఏ ఊరు ఎక్కడ ఉందో కూడా తెలీదు. అటువంటి వ్యక్తి పోలీసులపై ఒత్తిడి తెచ్చి మా నాయకుల మీద కేసు పెట్టించడం చాలా విచారకరమైన విషయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రాజగోపాల్ రెడ్డి కానీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ ఇంతటితో వారి దుశ్చర్యలు ఆగకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మేము మా ప్రియతమ నాయకులు మాజీ శాసనసభ్యులు నియోజకవర్గ ఇన్ఛార్జి బొల్లినేని వెంకటరామారావు గారు పెట్టిన కేసును పోలీసులు వెంటనే ఉపసంహరించుకోవాలని కోరుతూ డిమాండ్ చేస్తున్నాం. అలా పోలీసులు మన జలదంకి ఎస్ఐ గారు కానీ ఆదిలక్ష్మి కేసును ఉపసంహరించకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇంకనైనా పోలీసు ఉన్నతాధికారులు, జిల్లాధికారులు కానీ రాష్ట్ర డీజీపీ కానీ జోక్యం చేసుకొని మా నాయకుల మీద పెట్టిన అక్రమ కేసులను ఉపసంహరించుకోవాల్సిందిగా కోరుతున్నాం.